అందిస్తుంది బొప్పాయి పండులో తక్కువ క్యాలరీలు ఉంటాయి ఇందులో పుష్కలంగా ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది విటమిన్స్ యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉండి అధిక కొవ్వు పదార్థాల వల్ల ఆరోగ్యానికి కలిగే ప్రమాదాల నుంచి గుండె సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ కల్పిస్తుంది అలసట మార్నింగ్ సిక్నెస్ అనారోగ్య సమస్యలు నివారించడానికి బొప్పాయి సహకరిస్తుంది బొప్పాయిలో విటమిన్ ఏ విటమిన్ సి విటమిన్ ఈ అలాగే అధిక స్థాయిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ గుండె నాళాలని పూడ్చే కొలెస్ట్రాల్ ఆక్సిడేషన్ చర్యను నిరోధించి గుండె జబ్బులు వచ్చే ప్రమాదాన్ని చాలా వరకు తగ్గిస్తాయి పపాయలో చూసుకుంటే ఫస్ట్ న్యూట్రియం వచ్చేసి వైటమిన్ ఏ వైటమిన్ ఈ వైటమిన్ సి అని చెప్పచ్చు సో మనందరికీ తెలిసిందే వైటమిన్ ఏ వచ్చేసి తీసుకోవడం వల్ల మన కంటికి అంటే లైక్ ఐ సైడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి ఈ కాలంలో చూసుకుంటే చిన్న పిల్లలే స్పెట్స్ పెట్టేసుకొని ఐ సైడ్ ప్రాబ్లమ్స్